నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. కాంగ్రెస్ కంచుకోటగా భావించే నల్లగొండ పార్లమెంటు స్థానం ఇతర పార్టీలకు కొంత అంతు చిక్కడం లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రమంతా బీఆర్ఎస్ గాలి వీచినా కూడా 2014, 2019 ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ జెండానే ఎగిరింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తాజాగా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు సంబంధించి 6 స్థానాల్లో కాంగ్రెస్ విజయభేరి మోగించింది. సో దీనికి తోడు ఎన్నికల విజయం తర్వాత పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ హస్తగూటికి చేరింది. సో దీంతో మరొకసారి నల్లగొండ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ధీమాతో ఉండగా ఎలాగైనా సరే ఇక్కడ గెలవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరాటపడుతోంది. సో మరొక వైపు క్యాడర్ లేని బీజేపీ నుంచి సైతం కూడా అయోధ్య జోష్లో పోటీలో పెద్ద సంఖ్యలో లీడర్లు ముందుకు వస్తున్నటువంటి తీరైతే కొంత ఆసక్తి రేపుతా ఉంది. తెలంగాణ ఏర్పాటు తర్వాత రాష్ట్రమంతటా బీఆర్ఎస్ పార్టీ హవా కొనసాగినప్పటికీ కూడా నల్లగొండ పార్లమెంటు పరిధిలో ఓటర్లు మాత్రం కాంగ్రెస్ వెన్నంటి నిలిచారు. సో ఇక్కడ గులాబీ జెండా ఎగరవేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా కొంత సాధ్యం కాలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ 7 సెగ్మెంట్ల పరిధిలో 6 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి గెలిచినప్పటికీ కూడా 2019 ఎంపీ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ నుంచి ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా విజయం సాధించడం జరిగింది. సో తాజాగా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 7 6 చోట్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బంపర్ మెజారిటీతో గెలుపొందగా ఒక్క సూర్యాపేటలో మాత్రమే కొంత స్వల్ప తేడాతో ఆ పార్టీ అభ్యర్థి ఓడిపోవడం జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక బీజేపీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో డిపాజిట్ కూడా దక్కనటువంటి పరిస్థితి, సూర్యాపేటలో మాత్రమే 40,000 ఓట్లు పోలైనటువంటి పరిస్థితి. సో నల్లగొండలో కాంగ్రెస్ ఎంపీ టికెట్ వస్తే చాలు ఎంపీ అయిపోవచ్చనే అంచనాలతో ఉండడంతో కొంత టికెట్ కోసం పోటీ కూడా పెరిగింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈసారి ప్రముఖ రాజకీయ నాయకులతో వారసులు కొంత రాజకీయ ఆరంగేట్రం చేసేందుకు కొంత రెడీ అవుతున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సీనియర్ నేత జానారెడ్డి కొడుకు రఘురెడ్డి, అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూతురు శ్రీనిధి రెడ్డి పేరు కొంత ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ త్యాగం చేసినటువంటి సూర్యాపేట సీనియర్ నేత పటేల్ రమేష్ రెడ్డి ఎంపీ టికెట్ ఇస్తామని చెప్పేసి కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందు స్వయంగా హైకమాండ్ పెద్దలే ఇంటికి వచ్చి మరీ లిఖిత పూర్వకం కొంత హామీ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పైగా రఘువీర్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి ఈ ఇద్దరికి కూడా సీఎం రేవంత్ రెడ్డి కొంత సన్నిహితులనే ముద్ర ఉన్నటువంటి పరిస్థితి. సో వీళ్ళతో పాటు ఇదే జాబితాలో జానారెడ్డి ప్రధాన అనుచరుడు నల్గొండ డీసీసీ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి శంకర్ నాయక్, అదేవిధంగా మంత్రి కోమటిరెడ్డి అనుచరుడు నల్లగొండ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి పార్టీ అవకాశం కల్పిస్తే ఎంపీగా పోటీ చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో బీఆర్ఎస్ ఎస్టీ క్యాండిడేట్ కి సంబంధించి రంగంలోకి దిగితే శంకర్ నాయక్ తనకు ఛాన్స్ వస్తుందనే ఆశతో ఉన్నారు. సో ఈ సెగ్మెంట్ లో ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉండడం కాంగ్రెస్ కు కలిసి వస్తున్నటువంటి పరిస్థితి. సో పైగా కూడా ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి ఇదే ఎంపీ స్థానం నుంచి కూడా కొంత ప్రాతినిధ్యం వహిస్తుండడం కూడా కొంత చర్చాంశంగా చూసుకోవచ్చు. సో జానారెడ్డి లాంటి ఉద్దండుల అండ కాంగ్రెస్ కు కొంత అదనపు బలంగా చెప్పుకోవచ్చు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కూడా. సో నల్లగొండ ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు బీఆర్ఎస్ కొంత భగీరథ ప్రయత్నాలే చేస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఉమ్మడి ఏపీలో తెలంగాణ వచ్చాక జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లోనూ బీఆర్ఎస్ ఇక్కడ ఖాతా తెరవలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. 2014లో పల్లా రాజేశ్వరరెడ్డి, అదేవిధంగా 2019లో వేమిరెడ్డి నరేందర్ రెడ్డితో పోటీ చేయించినా కూడా కొంత బీఆర్ఎస్ పార్టీకి ఫలితం దక్కలేదు. 2014, 2018లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చాటినా కూడా అసెంబ్లీ ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో మాత్రం చతికిల పడిపోయింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో గత ఎన్నికల్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా బాధ్యతలు తీసుకున్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలు ఏకతాటిపై నడవడంలో ఫెయిల్ అయినటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు క్యాడర్ చేజారుండడంతో కొంత బేజారవుతుంది కారు పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ క్రమంలో ఇటీవల నల్గొండలో కేసీఆర్ పెట్టిన చెల్లో నల్గొండ సభ కూడా కొంత అనుకున్నంత సక్సెస్ కాకపోవడం, ఆ పార్టీకి నేతలు కూడా కొంత కలవరపడుతున్నటువంటి పరిస్థితి. సో 10 ఏళ్లలో జిల్లాలో ఒక్క సాగునీటి ప్రాజెక్టు కూడా పూర్తి చేయకపోవడం బీఆర్ఎస్ కు కొంత మైనస్ గా కానుంది. సో దీంతో ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు ఎవరు ముందుకు రాలేని పరిస్థితి అయితే ఉంది. సో మాజీ ఎంపీ అదేవిధంగా ప్రస్తుత మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన కుమారుడు గుత్తా అమిత్ రెడ్డిని నల్గొండ నుంచే ఎంపీ బరిలో నిలపాలని చెప్పేసి భావిస్తున్నారు. కానీ 7 నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి అంచనా వేశాక మనసు మార్చుకొని భువనగిరి ఎంపీ సీటుపై కొంత కన్నేసినట్లు కూడా సమాచారం అందుతోంది. సో దీంతో మాజీ ఎమ్మెల్సీ తేరా చిన్నపారెడ్డిపై తెరపైకి వచ్చింది. సో ప్రస్తుతం ఉమ్మడి ఏపీలో టీడీపీ తరఫున నల్గొండ ఎంపీగా పోటీ చేసిన ఆయన కాంగ్రెస్ చేతిలో ఓడిపోయినటువంటి పరిస్థితి. సో అయోధ్యలో రామ మందిర పునర్నిర్మాణం పూర్తయ్యాక అయితే బీజేపీ నేతల్లో కూడా కొంత జోష్ పెరిగింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎంపీ టికెట్ ఆశిస్తున్న వాళ్ళంతా కూడా ప్రధాన పట్టణాల్లో భారీ ఎత్తున కొంత కాషాయ పార్టీకి చెందినటువంటి ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసి ఆ ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ ఎంపీ ఎన్నికల్లో అయోధ్య ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి గెలుపోటములతో ప్రమేయం లేకుండా తమ ఉనికిని చాటుకోవడం తామని చెప్పేసి ఏదైతే బీజేపీ పార్టీ నేతలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో సీనియర్లకు సంబంధించి ధీటుగా ఇటీవల పార్టీలకు చేరినటువంటి వాళ్ళు సైతం కొంత ఎంపీ టికెట్ కోసం పోటీ పడుతున్నారు. సో పార్టీ రాష్ట్ర కార్యకర్తల కార్యవర్గ సభ్యుడు ప్రముఖ న్యాయవాది నూకల నర్సిరెడ్డి, అదేవిధంగా Nalgonda BJP parliament incharge Bandaru Prasad, జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, అయితే పెరిక సంతోష్ వంటి నేతలు కూడా టికెట్ రేసులో ముందున్నటువంటి పరిస్థితి ఉంది బీజేపీ నుంచి. సో యాదవ ఓటర్లకు సంబంధించి పెద్ద సంఖ్యలో ఉండడంతో ఆ సామాజిక వర్గం నుంచి ఆ మన్నె రంజిత్ యాదవ్, సో మొన్నటి ఎన్నికల్లో ఏదైతే ఫార్వర్డ్ బ్లాక్ నుంచి పోటీ చేసినటువంటి పిల్లి రామరాజు యాదవ్ ఎంపీ టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కీలక నేతగా ఉన్నటువంటి రామరాజు యాదవ్ సొంతంగా గుటికి సొంతంగా పార్టీ ఏదైతే ఫార్వర్డ్ బ్లాక్ నుంచి పోటీ చేస్తారో, అదేవిధంగా మన్నె రంజిత్ యాదవ్ కూడా ఇటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో నల్లగొండ రాజకీయాలు మాత్రం కొంత ఉత్కంఠత రేపుతున్నాయని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా నల్లగొండలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కొంత హవా కొనసాగే పరిస్థితి ఉంది. సో ప్రధానంగా ఇటు జానారెడ్డి కుమారుడు కోమటిరెడ్డికి సంబంధించి కుటుంబం నుంచి కానీ, ఇటు పటేల్ రమేష్ రెడ్డి కానీ వీళ్ళు ప్రధాన పోటీదారులుగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో చివరికి ఎవరికి టికెట్ ఇస్తుంది, ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనేది మరి కొంతకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.